హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. ఈ రోజైతే మనకి కేవలం 21 గ్రామ్ నుంచి, అంటే 2 తులాల 1 గ్రామ్ నుంచే మొదలైనటువంటి మోడల్స్ చూపిస్తాను. మనకి యాంటిక్ పాలిష్లో నక్షి డిజైన్లో కస్టమైజ్ చేసినటువంటి బ్యూటిఫుల్ necklace designs కలెక్షన్ అండి. ప్రజెంట్ మనకి వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది. సో పెళ్లి కూతుర్లు ఎవరైనా లైట్ వెయిట్లో కావాలి, చూడడానికి హెవీ లుక్లో ఉండాలి, గ్రాండ్ లుక్లో ఉండాలి, మంచి వేసుకుంటే హెవీగా కనిపించాలి అని అనుకుంటారు. సో ఎవరైనా అండి, ప్రతి ఒక్కరూ లైట్ వెయిట్లో ఉండాలి అనుకుంటారు, హెవీగా ఉండాలి ఐటమ్ అని అనుకుంటారు. సో అలాంటి కలెక్షన్ ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ముకుందా జ్యువెలర్స్ కేపీహెచ్బి స్టోర్ నుంచి అయితే నేను మీకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. సో మనకి మీరు చూస్తున్న మోడల్ వచ్చేసి 22 గ్రాములు పడుతుంది, అంటే 2 తులాల 2 గ్రాములు వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది, రూబీ ఎమరాల్డ్స్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే చైన్ ఇలా ఉంటుంది. వెయిట్ ట్యాగ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో అందులో గ్రాస్ వెయిట్ అండ్ అలాగే నెట్ వెయిట్ కూడా ఉంటుంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏదైనా మోడల్ నచ్చి మీరు దాని కంప్లీట్ పర్టికులర్ ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఏ ఐటమ్ అయితే నచ్చుద్దో దాన్ని స్క్రీన్ షాట్ తీసి వీడియోలో ప్రొవైడ్ చేసిన 9010866449 KPHB branch యొక్క నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో పిన్ చేస్తే కనుక weight and price estimation details తెలుసుకొని మీరు ఆన్లైన్ త్రూ, ఆఫ్లైన్ త్రూ purchase చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ చేసి కూడా మీరు ఇంకా అదర్ మోడల్స్ చూసుకోవచ్చు. సో మీరు చూస్తున్న మోడల్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి 28 గ్రామ్స్ పడుతుందండి. చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి పొల్కి స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి నెక్ సెట్ అండి. మీడియం లెంత్లో ఉంటుంది ఈ హారం వచ్చేసి. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. మనకి సెమీ యాంటిక్ పాలిష్లో కొంచెం నక్షి వర్క్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ necklace అండి. కేవలం మనకి 22 గ్రాములు పడుతుంది, అంటే 2 తులాల 2 గ్రాములు పడుతుంది. మనకి ఎమరాల్డ్ బీడ్స్ అనేవి హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది. రూబీ పోటాస్ ఇచ్చారు. టోటల్గా అమ్మవారి ప్యాటర్న్, అంటే మిడిల్లో అమ్మవారు వచ్చేస్తుంది. సైడ్కి మనకి పికాక్స్ ఇచ్చారు, రూబీ పోటాస్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ చైన్ ఉంటుంది. ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ కలిపి నేను వెయిట్ చెప్తున్నాను. అంటే వీడియోలో ప్రొవైడ్ చేసిన నెట్ వెయిట్ వచ్చేసి, అంటే మీకు కేవలం gold వెయిటేనండి. నెట్ వెయిట్ మెన్షన్ చేశాను. ట్యాగ్ కూడా చూపిస్తున్నాను, అందులో గ్రాస్ వెయిట్ ఉంటుంది. మీరు చూస్తున్న మోడల్ వచ్చేసి ఇది మనకి అమ్మవారి ప్యాటర్న్ వచ్చేసింది. రూబీ ఎమరాల్డ్ స్టోన్, అలాగే కిందికి మనకి ముత్యాలు హైలైట్ చేయడం జరిగింది. చిన్న చిన్న గుట్ట పూసలు కూడా ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ అయితే మనకి హాఫ్ పోర్షన్ చైన్ ఇలా పట్టీలాగా, అంటే మనకి జాలి తీగలాగా అలా పట్టి వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే మనకి రింగ్స్ ఇచ్చారండి, gold రింగ్స్. సో ఒకసారి మనం వెయిట్ ట్యాగ్ కూడా చూద్దాము. నెట్ వెయిట్ వచ్చేసి 25 గ్రామ్స్ పడుతుంది. చూడడానికి చాలా నిండుగా బ్రాడ్గా ఉంది కదండి. U shape pattern అండి. ఇది వచ్చేసి 2 తులాల 5 గ్రాములు పడుతుంది. ఇదైతే పంకిన్ బీడ్స్ అండి. మనకి గ్రీన్లో పంకిన్ బీడ్స్ ఇచ్చి వైట్ ముత్యాలు ఇచ్చారు. వాటిలో మనకి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి చుట్టూగా వైట్ సీజర్ స్టోన్ ఇచ్చారండి. పీకాక్స్ వచ్చాయి, అమ్మవారు కూడా ఇచ్చారు, ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారు. పంకిన్ బీడ్స్తో పాటు వైట్ ముత్యాలు కూడా ఇవ్వడం జరిగింది. రూబీ పోటాస్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ చైన్ ఇలా ఉంటుంది. సో చాలా చాలా బాగుంది. టోటల్గా మనకి ఎమరాల్డ్ స్టోన్, ఎమరాల్డ్ బీడ్సే కావాలని చాలామంది అనుకుంటారు గ్రీన్ కలర్లో. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. కంప్లీట్గా ఇది U shape pattern అండి. కొంచెం మనకి యాంటిక్లో, సెమీ యాంటిక్లో నక్షి వర్క్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. మీకు ట్యాగ్ కూడా చూపిస్తున్నాను. దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసి 3 తులాల 4 గ్రాములు అలా పడుతుంది. అంటే మనకి 34.714 grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. సో ఇవన్నీ కూడా ముకుంద జ్యువెలర్స్ కూకట్పల్లి అండి, అంటే కేపీహెచ్బి బ్రాంచ్లో ఉన్నటువంటి కలెక్షన్ అండి ఇవన్నీ కూడా.
సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇది కూడా U shape pattern, 26 grams పడుతుంది. అంటే 2 తులాల 6 గ్రాముల్లో అలా వచ్చేస్తుంది మీకు, 26.575 గ్రామ్స్. సో ఇందులో మనకి ఈ ప్యాటర్న్లోనైతే మనకి అమ్మవారు అంటే మనకి గాడ్ ఐడల్స్ ఎలాంటివి లేకుండా ఓన్లీ పికాక్ డిజైన్స్తోనే హైలైట్ చేయడం జరిగింది. రూబీ బీడ్స్ కిందికి హ్యాంగింగ్ ఇచ్చారు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. 30 గ్రామ్స్ అంటే మనకి 3 తులాల్లో ఇది వచ్చేస్తుంది. సెకండ్ స్టెప్ వచ్చేసి ఇందులో ఈ మోడల్లో మనకి బొట్టుమాల టైప్లో ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. రైస్ పెరల్స్ అలాగే మనకి బీడ్స్ ఇచ్చారండి, గ్రీన్ కలర్ బీడ్స్. సో మనకి రూబీ స్టోన్ కూడా ఇవ్వడం జరిగింది. హాఫ్ పోర్షన్ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ విత్ చైన్ కలుపుకొని మనకి 3 తులాల్లో వచ్చేస్తుంది. 30.038 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో రెడీగా ఉంది. మీరు చూస్తున్న ఇంతకుముందు చూసిన మోడల్లోనే కొంచెం మనకి ఆల్టర్నేట్గా వేరే డిజైన్ అండి. సో ఇందులో మనకి డబుల్ పెండెంట్ వచ్చేస్తుంది. మిడిల్ పెండెంట్లో మనకి అమ్మవారు కనిపిస్తారు, చుట్టూరుగా వైట్ సీజర్ స్టోన్స్ వస్తాయి. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి 32 గ్రామ్స్లో మరో డిజైన్ అండి. చాలా చాలా బాగుంది, చాలా నిండుగా ఉందండి. 32.410 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో రెడీగా ఉంది. ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, పైన అమ్మవారి డిజైన్ ఇచ్చారు. మనకి కిందికి పంకిన్ బీడ్స్ ఇచ్చి చిన్న చిన్న ముత్యాలతో హైలైట్ చేయడం జరిగింది. మీకు జూమ్లో కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మనకి ఇందులో కొంచెం మనకి యాంటిక్లో ఉన్న అంటే సెమీ యాంటిక్లో నక్షి వర్క్లో డిజైన్ చేసినటువంటి మరో U shape pattern అండి. చాలా బాగుంది. వీడియోలో మీకు ఏదైనా నచ్చి మీరు ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసి వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే విఏ వచ్చేసి కూడా 2 to 12% ఉంటుందండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళు ముకుంద జ్యువెలర్స్ కేపీహెచ్పి బ్రాంచ్ని అయితే విజిట్ అవ్వండి. చాలా బాగుంది. gold స్కీమ్స్ కూడా ఉంటాయండి. నో మేకింగ్ నో వేస్టేజ్ కింద మీరు ఐటమ్ తీసుకోవచ్చు. సో ఇంకా మీరు ఎలాంటి కలెక్షన్ చూడాలి అంటే ఎంత వెయిట్లో మీరు చూడాలి అనుకున్నా కానీ మీకు ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో పైన మీ యొక్క ఫీడ్బ్యాక్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన shivanshi creation యొక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు చూసిన మోడల్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి కేవలం మనకి 21 గ్రామ్స్ అండి. 2 తులాల 1 గ్రామ్లో వస్తుంది. మనకి నక్షి వర్క్లో డిజైన్ చేసినటువంటి మనకి చైన్ ప్యాటర్న్లో ఉన్నటువంటి నెక్ సెట్ అండి. సో మరో మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటుంది shivanshi creations. Thank you.